ప్రతి ఉదయం నూతన కృప అను ఆత్మీయ వాగ్దాన కార్యక్రమం ద్వారా ఎందరో ఆశీర్వదింపబడుతున్నారు. వ్యక్తిగతంగా వారు ఫోన్ కాల్స్ చేసి చెప్తూ ఉంటే, మరికొందరు వాట్సాప్ ద్వారా వారి సాక్ష్యాలను పంపినప్పుడు ఇంకేం కావాలి? దేవుని చేత దేవుని బిడ్డలు ఈ కార్యక్రమం ద్వారా ఆశీర్వదింపబడుతుంటే ఇంకేం కావాలి? చాలా తృప్తిగా ఉంది. దేవుని సన్నిధి ఇంతగా మనకు బంధాన్ని, అనుబంధాన్ని అనుదినము పెంచుతున్నందుకు దేవునికే సర్వఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ఈరోజు చూడండి, మీతో నేను చెప్పగా చెప్పగా మీకు ఆశీర్వాదకరంగా ఉంది. అలాగే వింటూ ఉన్న మీకు చెప్పగా చెప్పగా నాకు ఇది గొప్ప ఆశీర్వాదకరంగా ఈ కార్యక్రమము నిలుస్తోంది. అందుకే దీన్ని మీ బంధువులకి, స్నేహితులకు షేర్ చేయండి. తప్పనిసరిగా దేవుడు మిమ్ములను ఈ నెలలో గొప్పగా, ఈ నెల చివరి దినాల్లో ఉన్నతంగా ఆయన మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డ, మీతో నేను ఒక్కటి సూటిగా చెప్పగలను. ఏంటి అంటే, దేవుడు నమ్మకమైన దేవుడు అండి. ఎందుకంటే నీ జీవితంలో, నా జీవితంలో ఒక టైం వస్తుంది, ఒక టైం వస్తుంది, ఒక టైం వస్తుంది, అందరూ వదిలి వెళ్ళిపోతారు. కానీ ఎవరున్నారా నా జీవితంలో ఇంత క్లిష్ట సందర్భంలో, ఇంత అవమానకరమైన పరిస్థితిలో, అందరూ వదిలిన ఈ క్షణాన ఎవరున్నారా నా జీవితంలో అని చుట్టూ నువ్వు చూసుకుంటే, నీ దేవుడు నీలో ఉండి నిన్ను నడిపించటానికి నీ జీవితంలో ఇంకా ఉన్నాడు. అది నీకు సంతోషకరమైన వార్త. ఎవరో ఏదో అన్నారని కాదు కాదు, వ్యర్థంగా నీ సమయాన్ని పోనీయకు. కానీ దేవుడు అందరూ వదిలినను, అన్ని బంధాలు ఒక టైంలో కనుమరుగైపోతాయి. కానీ దేవుడు మాత్రము నీ జీవితంలో కడ వరకు, ఆఖరి వరకు నిలిచేటటువంటి నమ్మకమైన దేవుడు. ఆమేన్. ఇప్పుడు అదే మాటే రెండవ తెస్సలోనికలో అపోస్తలుడైన పౌలు గారు రాస్తున్నారు, 3వ అధ్యాయం 3లో, అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్ములందరినీ స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. అవును ప్రియ సహోదరులారా, ఈ లోకములో చెడ్డ దినాలు ప్రవేశించాయి, చెడ్డ కాలం, దుష్టకాలము ప్రవేశించింది. కనుకనే ఎక్కడ చూసినను మరణ వార్తలు ఎక్కువగా ఉన్నాయి, కీడులు ఎక్కువగా ఉన్నాయి, దుర్మార్గపు కార్యాలు ఎక్కువగా వినబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా చూడండి, ఎక్కడో ఇప్పుడైతే మనం ఇక్కడ క్షేమంగా ఉన్నాం దేవుని సన్నిధి ద్వారా.
ఇదే టైంలో మరొక చోట మరికొందరు మరణాపాయంలో ఉన్నారు. ఇదే టైంలో ఇంకో చోట వరద బీభత్సం సృష్టిస్తుండగా మరణంతో మిక్కిలి భయభ్రాంతులవుతున్నారు. మరొక చోట భూకంపాలు, మరొక చోట మరణకరమైన రోగాలు, మరొక చోట వాహనాలపైన రకరకాలైనటువంటి అపవాది దాడుల వలన యాక్సిడెంట్లు, అకస్మాత్తుగా ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, ఇలాగున అనేక చోట్ల దుష్ట కార్యాలే వినబడుతూ ఉన్నాయి. అయితే వీటన్నిటి మధ్య దేవుని కృప పొందిన నీవు మాత్రము అంతకంతకు ఫలించెదవు. హల్లెలూయా! చూడండి, కీడు చేసే ఒకవైపు ఈ విధమైన కీడులు, మరణాలు, ఈ భయాలుంటే, మరొక వైపున కీడు చేసే మనుషులు ఎక్కడో దేశంలో ఉండరు, 100 కిలోమీటర్ల దూరంలో ఉండరు. మన చుట్టూరా ఉన్న వారి ద్వారానే మనకు కీడులు ఏర్పడుతున్నాయి. ఎంత జాగ్రత్తగా ఉంటున్నాను సరే, కీడులు ఏర్పరిచేవారు కీడులోనే ఉంటున్నారు. పైకేమో సార్ బాగున్నారా, భోజనం చేశారా, ఎక్కడుంటున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా అని అంటూనే ఉంటూ మన వెనక గుంటలు త్రవ్వుతూ ఉన్నారు. కొంచెం ఏమారితే చాలు మన చుట్టూ ఉన్నవారండి, కొంచెం ఏమారితే చాలు గుంటలు త్రవ్వటం, కొంచెం ఏమారితే చాలు మోసాలు, కుట్రలు, కొంచెం ఏమారితే చాలు అబద్ధపు ప్రచారాలు. సరే పోనీలే దేవుడున్నాడు మనకెందుకు అని మనం అనుకున్నా సరే వారు మాత్రం నిమ్మలించట్లేదు, వారు మాత్రం మౌనంగా ఉండటం లేదు. అసలు సంబంధం లేని వ్యక్తులు కొన్ని విషయాలను కలగజేసుకుంటూ ఉన్నప్పుడు మనసుకు ఎంతో గాయం, ఎంతో బాధ. నా ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డ, నిశ్చయముగా దేవుడి రోజు నీతో అంటున్నాడు, సకల దుష్టత్వము నుండి నేను నిన్ను కాపాడతాను. అనేకులు నీ చుట్టూరా ఈర్ష్యతో నీ మీద పడుతూ ఉండొచ్చు. నీ అభివృద్ధిని, నీ టాలెంట్ని, నీ కృపను వారు ఓర్చుకోలేక నిన్ను ఆర్పాలని ప్రయత్నించవచ్చు. ఎక్కడ చెబితే నిన్ను నలుపుతారో అక్కడ చెప్పి నిన్ను రకరకాలైనటువంటి ఫిర్యాదులు చేసి నిన్ను కేసులో ఇరికించవచ్చు, కోర్టులో ఇరికించవచ్చు. ఒకసారి ఏం జరిగిందంటే, ఒక ప్రార్థనా మందిరంలో ఉన్న దైవజనుని మీద ఒక వ్యక్తి కేసు వేశాడు. దైవజనుడి మీద కేసు వేశాడు. సరే, అంతా అయిపోయింది, అధికారులు వచ్చారు, అన్నీ చెక్ చేస్తున్నారు, చెకింగ్ చేస్తున్నారు. ఓకే, అంత నార్మల్, ఏమీ లేదు, అంత కరెక్ట్గా ఉంది, ఏమి లేదు అక్కడ, ఏ తప్పు గవర్నమెంట్కి విరోధంగా ఏ తప్పు, ఏ నేరారోపణ లేదక్కడ. తీరా ఆ పాస్టర్ గారు అడుగుతున్నారు, ఎవరయ్యా మా మీద కేసు వేసింది తెలుసుకోవచ్చా అని అక్కడ ఉన్న గవర్నమెంట్ అధికారుల్ని అడుగుతూ ఉన్నప్పుడు, ఇదిగోండి పలానా పలానా అని చెప్పినప్పుడు నిజంగా ఆ వ్యక్తి నయా పైసా కూడా ప్రయోజనం లేనివాడు. భూమికి భారం అంటారు చూసారా, అట్లా అనమాట. అంటే ఒక కుటుంబానికి, ఒక తల్లికి పుట్టిన బిడ్డగా మంచి మనస్సు లేదు, సమాజానికి అతడు ఏది చేయలేదు, అలాగే సంఘానికి ప్రయోజనకరుడు కాదు, కుటుంబానికి మేలైన వ్యక్తి కాదు, నయా పైసా కూడా ప్రయోజనకరం లేని, సంబంధం లేని వ్యక్తులు ఈ విధంగా మీ జీవితాల్లో జోక్యం చేసుకుంటున్నారా? మిమ్మల్ని అల్లరి పెడుతూ మీ కుటుంబాల్ని రోడ్డుకు ఈడ్చే విధంగా వారి మాటలు వ్యంగ్యంగా ఉన్నాయా, బాధాకరంగా ఉన్నాయా? అయితే నీ జీవితంలో దేవుడు అంటూ ఉన్నాడు, ఏ కీడు నేను అనుమతించను. ఆమేన్. నీ నిమిత్తం కీడు చేయాలని వారు ఎన్ని రకాలుగా ఆలోచించినను నీ మీదికి రాకుండా, నీ మీదికి రాకుండా నేనున్నాను. దేవుడు అంటున్నాడు, నా సన్నిధి నీతో ఉంది, నా సన్నిధి నీతో ఉంది. చూడండి, ఒకసారి ఆలోచించండి కళ్ళు మూసుకొని. దాటి వచ్చిన మార్గాలు ఎంత భయంకరం, ఎంత భయంకరమైన వ్యక్తులు, మనం దాటి వచ్చినటువంటి పరిస్థితులు ఎంత భయాందోళనలను కలిగించేవి. అయితే నిజంగా దేవుని కృప అభయ హస్తమే మనల్ని వాటన్నిటిలో కూడా దాటింపచేసింది. ఆ బలమైన హస్తము లేకుంటే మనకు మరణమే గతి. ఆ కృపా బాహువుని, ఆ బలమైన అభయ హస్తాన్ని ఒక్కసారి తలంచి దేవునికి కృతజ్ఞతలు తెలియజేయండి. దేవుడు ఆలకించి మిమ్మల్ని విడిపిస్తాడు. ఆమేన్. మనుషులు మీకు విరోధంగా ఆయుధాలు రూపొందించవచ్చు, మనుషులు మీకు విరోధంగా అడ్డుకర్రలు వేయొచ్చు, అడ్డు పుల్లలు పెట్టొచ్చు, విరోధంగా మీకు అడ్డుగా ఏదైనా చేయొచ్చు. కానీ దేవునికి మిమ్మల్ని మీరు సమర్పించుకున్నప్పుడు దేవుడు మీ చెయ్యి వదలడు. ఈ దేవుడు అంటాడు, ఆఖరి వరకు, ఆఖరి వరకు నేను మీ చెయ్యి వదలను. ఈ లోక ప్రేమలన్నీ కొంతమంది పొంగిపోతూ ఉంటారు ఈ లోక ప్రేమలకి. మాకు ఫలానా అవుతాడండి, మాకు ఫలానా బంధువు అండి, ఫలానా అండి, ఫలానా అండి అని పొంగిపోతూ ఉంటారు. కానీ చూడండి, సొంత తల్లి ప్రేమ, సొంత తండ్రి ప్రేమ, సొంత వ్యక్తుల ప్రేమే ఒక్కోసారి మనల్ని ఎడబాస్తుంది. సంవత్సరాలు సంవత్సరాలు, సంవత్సరాలు సంవత్సరాలు ఎడబాస్తుంది. కానీ దేవుని ప్రేమ అట్లా కట్టింగ్లు అయ్యే ప్రేమ కాదు. ఎక్కడున్నా ఒకటే ప్రేమ ఆయనది, ఎనలేని ప్రేమ, ఉన్నతమైన ప్రేమ. మనకు ఉన్నతమైనగా మనకు వసతులు ఇచ్చే దేవుడు, ఉన్నతమైన స్టాండర్డ్లో నిలిపే దేవుడు, ఉన్నతమైన పద్ధతులను ఈ క్రమాల్లో మీరు ఉండాలి అని క్రమశిక్షణను ప్రకటించిన దేవుడు. ఆయన పరిశుద్ధుడు కనుకే క్రమాలు పెడుతున్నాడు. ఆయన పరిశుద్ధుడు కనుకే క్రమశిక్షణను మనకి ఇచ్చాడు.
ప్రియ దేవుని బిడ్డ, దేవుని నియమ నిబంధనలను పక్కకు తోసి, కాళ్ళతో తొక్కి నువ్వు ఏం సాధిస్తావు దేవునికి దూరమై? ఇంకా బాప్తిస్మం పొందలేదా? సేవకులలో ఉన్న ఏదో లోపాన్ని బట్టి మందిరాన్ని మానేసావా? ఈరోజు మనుషుల మీద నీ ఆత్మీయ గృహాన్ని కట్టుకుంటున్నావా? వద్దు, సమయం తక్కువ, ప్రభు రాకడ సమీపిస్తోంది. ఇప్పటికే రాకడకు సంబంధించిన అనేక సూచనలు లోకములో, దేశములో, ప్రపంచ నలుమూలల నెరవేర్చబడుతున్నాయి. బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రవచన వాక్యాలు. ఇంకా నువ్వెక్కడున్నావు? నామకార్థత వదిలిపెట్టు, వ్యర్థత వదిలిపెట్టు, మనుషుల మీద బేస్ అవ్వటం వదిలిపెట్టు. ఇకనైనా నువ్వు దేవుని వైపుగా చేరితే నువ్వు ఆశీర్వదింపబడతావు. ఏ కీడుకు నువ్వు భయపడవలసిన పని లేదు. అన్ని కీడులను, దుష్టత్వాన్ని దేవుడు తొలగించి మిమ్ములను దేవుడు తన ప్రేమలో, తన మార్గములో, నిత్య రాజ్యములో చేరు వరకు మిమ్మల్ని ఆయన స్థిరపరచు గాక. ఆమేన్. God bless you.